ఒకటి గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు సుకుమారు. నేను బోగోలు మండలం కోవూరుపల్లి యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు పంచగవ్య తయారు చేస్తున్నాము. ముందుగా కావాల్సిన పదార్థాలు, ముందుగా నాలుగు రోజుల కిందట తయారు చేసి పెట్టుకున్న
నెయ్యి కొంచెం కేజీలు ఐదు కేజీల
నాలుగు పది కేజీలు ఆవు పేడ, కేజీ నెయ్యి, ఆవు నెయ్యి కలిపి పెట్టుకునింది. ముందుగా కలిపి పెట్టుకునింది. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఆవు పాలు పది లీటర్లు, ఆవు పెరుగు పది లీటర్లు, కళ్ళు ఐ పది లీటర్లు, కొబ్బరి నీళ్ళు పది లీటర్లు, ఇరవై ఐదు కేజీలు మెత్తగా అరటికాయ అరటికాయ గుజ్జు పది లీటర్లు, బెల్లం నీళ్ళు పదిహేను లీటర్లు, ఆవు మూత్రం రెండు కేజీలు, గుమ్మడికాయ గుజ్జు.
రెండు కేజీలు రెండు కేజీలు.
ఇప్పుడు తయారు చేస్తున్నాం. ముందుగా ఒక డ్రమ్ము తీసుకోవాలా. డ్రమ్ములోకి ముందుగా మనం నెయ్యి, ఆవు పేడ కలిపినదని ముందుగా డ్రమ్ములోకి వేసుకోవాలి.
దానికి లేదు.
కళ్ళు పది లీటర్లు, ఆవు పాలు పది లీటర్లు, టెంకాయ నీళ్ళు పది లీటర్లు, బెల్లం నీళ్ళు పది లీటర్లు,
అరటికాయ గుజ్జు అన్న కావాలన్నా
అరటికాయ గుజ్జు ఇరవై ఐదు కేజీలు,
చిన్నగా పడుతుంది.
చిన్నగా
వేసే మంచిగా
బూడిద గుమ్మడికాయ రెండు కేజీలు గుజ్జు,
దూరం దూరం
పదిహేను లీటర్ల మూత్రం.
నువ్వు వదిలేసి బరువు పడుతుంది అంతే కొంచెం. మీరు రండి, మీరు దగ్గర
ఈ విధంగా కలిపిన దాన్ని సవే దిశలో కుడి చేతి మీదుగా బాగా కలిగి తిప్పుకోవాల.
ఈ పంచగవ్య పదిహేను రోజులకి తయారవుతుంది. ఇది ఉదయం సాయంత్రం సవ్య దిశలో కుడి చేతి మీద ఉదయం సాయంత్రం రెండు పూట్ల కలిపెట్టుకోవాలి. ఇది తయారు పదిహేను రోజుల తర్వాత తయారైన తర్వాత ఒక వంద లీటర్ల నీటికి ఐదు కేజీల చొప్పున ఐదు లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఇది పదిహేను రోజుల తర్వాత తయారైపోయిన తర్వాత ఇది జామ చెట్లకి, మిరప, వంగ, టమోటా, బెండ చెట్లకు కానీ ఏటికైనా కూడా ప్రత్యామ్నాయంగా అన్నిటికీ అన్ని చెట్లకి ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ చెట్టు మామూలుగా ఈ కూర చెట్లకు ఉపయోగించుకునేటప్పుడు వంద లీటర్ల లీటర్కి మూడు లీటర్లే పంచగవ్య కలుపుకోవాలి. కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. ఇది తీగ జాతికి కూడా ఉపయోగించుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము తయారు చేసుకున్న ఈ పంచగవ్యలో మనము ఆవు నుంచి వచ్చిన ఐదు ముఖ్యమైన పదార్థాలని వాడుకున్నాము. ఎందుకు ఈ ఆవు నుంచి వచ్చిన పెరుగు, పాలను వాడుకుంటున్నాము అంటే మనకు పెరుగులో అయితే లాక్టోబెసిల్లస్ అని చెప్పేసి సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులు ఎప్పుడైతే మనకి పదహైదు రోజులు మురిగిపోతాయో, మురిగిపోయినప్పుడు అవి భూమిలో మనం వేస్తే భూమిలో ఉన్న సూక్ష్మజీవుల శాతాన్ని పెంచుతాయి. అలా పెంచినప్పుడు మనకు మొక్క దిగుబడికి ఎంతగానో సహాయపడుతుంది. ఈ పంచగవ్య అనేది ఎన్ ప్రతి మొక్కకి, పండ్ల మొక్కలు కానీ లేకపోతే కూరగాయ మొక్కలు కానీ వరికి కానీ ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇది పిచికారీ అయినా చేసుకోవచ్చు, లేదంటే నీటితో పారించుకోవడం కూడా చేసుకోవచ్చు. ఈ పంచగవ్య వల్ల మనకు లాభాలే ఉంటాయి. ఎందుకంటే మనం దీంట్లో వేసిన ఐదు ముఖ్యమైన పదార్థాలు అన్నీ కూడా గోవు నుంచి తీసుకున్నవే. ఒకటి ఆవు మూత్రం కానివ్వండి, పేడ కానివ్వండి, పెరుగు, పాలు, నెయ్యి, ఈ ఐదు కూడా ఆవు నుంచి తీసుకున్నవి. దాంట్లో ఒక్కొక్క క్రిమి కీటకం ఏదైతే సూక్ష్మజీవులు ఉంటాయో ఆ సూక్ష్మజీవులన్నీ నేలలో రకరకాల వర్గాలకు చెందినటువంటి సూక్ష్మజీవుల్ని వృద్ధి చేస్తాయి.
ఇక్కడ ఇక్కడ అందరికీ నమస్కారం. ఇలా పంచగవ్య తయారు చేసుకున్నాం కదా, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే మన నేలలో సూక్ష్మజీవులు పెరిగి వాటి వాటిని అభివృద్ధి చేసుకొని ఇది పండ్ల రకాలకు కానీ కూరగాయలకు కానీ, కూరగాయల్లో మళ్ళీ తీగ జాతులకు కూడా ఉపయోగించుకోవచ్చు.
పంచగవ్య తయారై పదిహేను రోజుల తర్వాత తయారైన తర్వాత ఈ పంచగవ్యాన్ని వడబోసుకొని వడబోసుకొని మనం ఒక స్టాక్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఆరు నెలలు స్టాక్ ఉంటుంది. ఈ ఆరు నెలల స్టాక్ దీన్ని మనం కూరగాయ చెట్లకు కానీ, వరికి కానీ, పళ్ళ మొక్కలకు కానీ ఏటికైనా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల దిగుబడి అధికంగా ఉంటుంది. ఇది వేరుశనగ కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రతి అన్ని రకాల పళ్ళ మొక్కలకు కానీ మొత్తానికి ప్రత్యామ్నాయము పంచగవ్య.
ఈ పంచగవ్య ఇప్పుడు మా దగ్గర మొత్తం ఎనిమిది రకాల కషాయాలు ఉన్నాయి. ఒకటి చేప బెల్ల ద్రావణం రెడీగా ఉంది. కోడిగుడ్డు నిమ్మరసం త- ఆ కషాయం కూడా రెడీగా ఉంది.
అరటి అరటి అరటి
మ్, ఆ, పొటాష్ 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 కూడా రెడీగా ఉంది. ప్లస్ బ్రహ్మాస్త్రం ఉంది, అగ్నాస్త్రం ఉంది. ప్లస్ ఇప్పుడు మనం ఈ పంచగవ్య కూడా మనకి రెడీగా ఉంది. ఇది మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మేము అన్నీ స- సరఫరా చేసేదానికి అందుబాటులో ఉన్నాయి.
సరఫరా చేస్తాం.
మీకు ఎవరికి కావాలన్నా మా ఎంపీఎం షాప్ ద్వారా మీకు అందరికీ సప్లై చేస్తాము. ధన్యవాదాలు. మా
ప్రకృతి వ్యవసాయం.
మా డిపిఎం సార్కి, మా అడిషనల్ డిపిఎం సార్కి ధన్యవాదాలు.